Bengaluru rave పార్టీలో అసలు దొంగలెవరు దొరలెవరు అనేది ఒక సస్పెన్స్గా కొనసాగుతుంది, ఒక హాట్ టాపిక్గా మారింది. హైదరాబాద్ నుంచి బెంగళూరుకి రేవ్ పార్టీకి ఎవరు వెళ్ళారు, ఎందుకు వెళ్ళారు, అసలు ఆ మహా గొప్ప ప్రబుద్ధుడు ఎవరు, అక్కడ అంత ఖర్చు పెట్టి బర్త్డే చేసుకుంటున్నారు, సో అక్కడ డ్రగ్సా ఇంకేమా రకరకాల ఇష్యూస్ అయితే బయటకు వస్తున్నాయి. అసలు విషయం ఏంటంటే ఇందులో దొంగలెవరు దొరలెవరు అనే ప్రస్తావన జరుగుతుంది. సో మార్నింగ్ అంతా ఒక హడావుడి జరిగింది. అంటే జనరల్గా ఇట్లాంటివి ఏమైనా వచ్చినంటే ఫస్ట్గా వినిపించే పేరు నటి హేమ పేరు వినిపిస్తుంది. ఆమె మాత్రం చాలా చిర్రు బొర్రలాడుతూ పైకి లేస్తుంది. కానీ ఇమీడియట్లీ మార్నింగ్ నుంచి నటి హేమ ఉంది టాలీవుడ్ నుంచి అనగానే ఇమీడియట్లీ ఆమె ఒక చెట్టు దగ్గర ఒక వీడియో అయితే రిలీజ్ చేసింది. నేను ఎక్కడికి పోలేదు, ఏ రేవు పార్టీలోనూ లేను, సో నేను ఇక్కడ హైదరాబాద్లోనే ఉన్నాను, ఇక్కడ ఫామ్ హౌస్లోనే చిల్ అవుతున్నాను అనేసి ఒక వీడియో రిలీజ్ చేసరికి అందరూ ఇది నిజమే అనుకున్నారు. సో ఎక్కడైతే బెంగళూరు పోలీసులకు ఒక తిక్క రేగింది. సో ఏం చేసిరు, లేదా ఆమె హైదరాబాద్లో లేదు, ఇక్కడ ఈ రేవు పార్టీలోనే ఆమెను అరెస్ట్ చేశామని ఒక ఫోటో అయితే రిలీజ్ చేశారు. సో సేమ్ డ్రెస్సు, అంటే పైన కోట్ ఒకటే మారినట్టుగా కనిపిస్తుంది, లోపల ఉన్న ఏదైతే డ్రెస్ ఉందో అది క్లియర్గా కనిపిస్తుంది. ఈమె చెట్టు దగ్గరికి వచ్చిన చేసిన వీడియో, వాళ్ళు పట్టుకున్నప్పుడు తీసిన పిక్, ఈ రెండు కలిపి రిలీజ్ చేశారు. అది సేమ్ టు సేమ్ ఉంది. అంటే ప్రజలందరూ కూడా తిట్టుకుంటున్నారు కామెంట్స్లలో, ఎందుకు ఇట్లా అనవసరంగా రాంగ్ ట్రాక్ పట్టిస్తున్నారు ప్రజల్ని, ఉన్నది అక్కడ అరెస్ట్ అయింది నిజమే తర్వాత, కానీ తను ఒక చెట్టు దగ్గరకు వచ్చి వీడియో చేసి నేను కాదు నేను ఇక్కడే చిల్ అవుతున్నానని చెప్పి వీడియో తీయడం. ఇక మరొక వ్యక్తికి వచ్చేసరికి టాలీవుడ్ నుంచి చెందిన శ్రీకాంత్, hero srikanth. సో ఆయన కూడా పట్టుబడ్డాడు, ఆయన కూడా అరెస్ట్ చేశారంటే అంటే తల ఇట్లా పెట్టుకొని ఆయన పోతున్నాడు, ఒక హ్యాట్ పెట్టుకొని క్యాప్ పెట్టుకొని ఉన్నాడు. అయితే తను కూడా ఇప్పుడు లేటెస్ట్గా ఒక వీడియో రిలీజ్ చేశారు. ఏంటి అని అంటే నేను ఎక్కడికి పోలేదు, నేను ఇంట్లోనే ఉన్నాను అనేసి ఆయన ఇంట్లో నుంచి కార్ దగ్గరకు వచ్చి ఒక వీడియోని అయితే రిలీజ్ చేశారు. నాలాగే వ్యక్తున్నాడు, నేను కూడా ఆ పిక్ చూసి ఆశ్చర్యపోయాను అనేసి. అయితే ఇందులో తేల్చేంత వరకు ఇంతకీ దొంగలెవరు దొరలెవరు అనేది తెలుసు, లేదా మొత్తం మసిపూసి మారేడుకాయ చేసి కేసును మరి పక్కదోవ పట్టింది. ఎందుకంటే చాలా వరకు హైదరాబాద్లో మనం చూసినాం కదా, పబ్బులలో డ్రగ్స్ అని చెప్పడము, లేదంటే పబ్బులలో జరిగిన కార్యక్రమాలు అన్నిటికీ కూడా సో కాసేపు మీడియాలో హైప్ నడవడం, ఆ తర్వాత అది ఏమవుతుందో కూడా తెలియదు. సో మరి ఇది కూడా అదేనా? ఇప్పుడు ఒక విషయంగా ఎమ్మెల్యే కార్ స్టిక్కర్ ఉండడము, ఫ్యాన్సీ నెంబరు, ఒక బ్లాక్ అండ్ ఒక బ్లాక్ కారు, ఒక రెడ్ కారు, సో నా కారుకు వేరే నా నెంబర్ వేరే వాళ్ళకు ఉందని ఆయన కంప్లైంట్ చేయడము, ఇదంతా కూడా చాలా విచిత్రంగా జరుగుతుంది. అంటే దాని నుంచి తప్పించుకోవడానికి చేసిన ప్రయత్నాల, ఇందులో నిజమెంతుంది అవాస్తవం ఎంతుంది పక్కన పెడితే మాత్రం ఇప్పుడు హేమది మాత్రం అంటే టోటల్గా నూట ఒక్క మంది దాంట్లో ఎంజాయ్ చేస్తూ పట్టుబడితే అందులో ముప్పై ఐదు మంది అమ్మాయిలు మాత్రమే ఉన్నారని సో డీటెయిలింగ్గా వాళ్ళు వార్తలు చెప్తున్న నేపథ్యంలో సో హేమ పిక్ని అయితే రిలీజ్ చేయడం జరిగింది. దీంతో మీడియాలో హేమ ఏదైతే ఒక వీడియో రిలీజ్ చేసిందో, హేమ చేసిన రిలీజ్ చేసిన వీడియోని ఇప్పుడు వీళ్ళు ఎవరైతే బెంగళూరు పోలీసులు ఎలక్ట్రానిక్ సిటీలో జరిగిన ఏదైతే రేవ్ పార్టీ ఉందో ఆ రేవ్ పార్టీలో పాల్గొన్న ఏదైతే పిక్ ఉందో ఆ పిక్ను రిలీజ్ చేయడంతో రెండు పక్క పక్కన పెట్టేసి వైరల్ చేస్తున్నారు. అంటే దానికి ఒక పాటను కూడా యాడ్ చేసి సుప్పిని శుద్ధ పూసని అని అంటూ దానికి ఒక పాటను యాడ్ చేసి కూడా చాలామంది ట్రోల్ చేస్తున్నారు. మరి నటి హేమ కూడా అరే నేను ఇక్కడ ఉన్నాను కదా, ఖచ్చితంగా నన్ను ఇక్కడ పోలీసులు ఖచ్చితంగా ఈ వార్తనైతే బయట పెడతారు, ఈ న్యూస్ ఎలాగ స్ప్రెడ్ అవుతుంది, మరి నేను ఈ వీడియో రిలీజ్ చేయాలనా వద్దా అనే అంశాన్ని కూడా పక్కన పెట్టేసి ఆమె ఇమీడియట్గా నేను లేను, అందులో నేను లేను, నేను మాత్రం హైదరాబాద్లో ఉన్నాను, హైదరాబాద్ ఫామ్ హౌస్లో చిల్ అవుతున్నానని చెప్పి వీడియో రిలీజ్ చేయడం వెనుక అంటే ప్రజల్ని అంటే తప్పుదోవ పట్టించడమే కదా, న్యూస్ని తప్పుదోవ పట్టించడము, నిజాన్ని దాయటమే కదా అనేసి సో మరి అక్కడ పోలీసులు ఏమని అనుకున్నారేమో ఇమీడియట్లీ వాళ్ళ యొక్క పిక్ను కూడా రిలీజ్ చేయడం జరిగింది. మరి ఇక్కడి నుంచి హైదరాబాద్ కాదని హైదరాబాద్లోనే అంటే దొరికినవే మనకు కనిపిస్తున్నాయి, దొరకనివి ఎంతోమంది ఉన్నారు. ఏమంటారు చూడు, దొరికితే దొంగలు, దొరకకపోతే దొరలు అన్నట్టుగా హైదరాబాద్లోనే బోల్డ్ అండ్ రేవ్ పార్టీలు జరుగుతుంటాయి. అలాంటిది మరి బెంగళూరులో రేవ్ పార్టీ అక్కడి ఇక్కడి నుంచి మరి టాలీవుడ్కి చెందిన వాళ్ళు వెళ్ళడము, రాజకీయ నాయకులకు చెందిన వాళ్ళు వెళ్ళడము, ఇది ఏపీ తెలంగాణకు సంబంధించి ఒక లింక్ ఉండడము, మరి దీన్ని ఒక రెండు రోజులు వార్తగా నిలిచి కామైపోతుందా లేదంటే దీని ఏమైనా నిగ్గు ఏమైనా తెలుస్తారనేది చూడాలి. మొత్తానికైతే ఈ రోజుకే ఇప్పటికిప్పటికే అంటే వాస్తవాలు ఏమని బయటకు వస్తున్నాయి. మరి నిజంగానే శ్రీకాంత్ కూడా హేమ లాంటి వీడియోనేనా, లేకపోతే నిజంగానే హైదరాబాద్లో ఉన్నాడా, అతను కూడా హేమ శ్రీకాంత్ను పోలిన మరో వ్యక్తి లాగున్నారా? సో ఎందుకంటే నమ్మకం పోయింది. ఎప్పుడైతే హేమకు సంబంధించిన ఫోటోని బెంగళూరు పోలీసులు రిలీజ్ చేశారో శ్రీకాంత్ పైన కూడా ఒక నమ్మకాన్ని కోల్పోయారు. ఈయన కూడా అబద్ధం చెప్తున్నాడేమో, ఎందుకంటే తను కూడా వీడియో రిలీజ్ చేసింది కదా, తిను సేమ్ వీడియో రిలీజ్ చేయడం అనేది ఎవరు నమ్ముతలేరు, ఆ పరిస్థితికి వచ్చింది అన్నట్టు. మొత్తానికి ఇందులో దొంగలెవరు దొరలెవరు అని తెలియాల్సి ఉంది.